idtv మన ఉనికి మన వాణి.
Breaking news అందుతోంది. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు బంగ్లాదేశ్ కోర్టు ఉరిశిక్ష విధించింది. ఢాకా అల్లర్ల కేసులో ఈ విషయాన్ని వెల్లడిస్తూ కూడా షేక్ హసీనాకు ఉరిశిక్ష విధించారు. ఇంటర్నేషనల్ క్రైమ్ ట్రిబ్యునల్ కోర్టు సంచలన తీర్పును వెలువడించింది. ఆ దేశ మాజీ ప్రధాని షేక్ హసీనాను దోషిగా తేల్చింది. ఆ మేరకు కోర్టు మరణశిక్ష విధిస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. మానవత్వానికి వ్యతిరేకంగా నేరాలకు పాల్పడినట్లు అన్ని సాక్ష్యాధారాలు కోర్టు పరిశీలించిన తర్వాతే ఈ తీర్పును వెలువరిస్తున్నట్లు ప్రకటించింది. ఆమెపై పలు కేసులు నమోదైన సంగతి తెలిసింది. అంతేకాక వీటి వాదనలు విన్నటువంటి బంగ్లాదేశ్ కోర్టు చివరకు మరణశిక్షను తీర్పుగా వెలువడించింది. గత జూలై ఆగస్టులో జరిగిన ఆందోళనలో పద్నాలుగు వందల మంది మృతి చెందారని ఐటీసీ న్యాయమూర్తి వెల్లడించారు. తనకు వ్యతిరేకంగా నిరసనలు చేస్తున్న వారిపై కాల్పులు జరపాలంటూ కూడా ఆర్మీకి ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలోనే ఇంతమంది ప్రాణాలు కోల్పోయారంటూ కూడా కోర్టు వివరించింది. తనకు వ్యతిరేకంగా నిరసన చేస్తున్న వారిని చంపేయాలంటూ ఆమె నేరుగా ఆదేశాలు ఇవ్వటం నేరపూరితంగా పరిగణిస్తూ కూడా ఈ కేసులో ఆమెతో పాటు మాజీ హోంమంత్రి అసదుజ్జమాన్ ఖాన్ కూడా కోర్టు మరణశిక్ష విధించింది. ఆగస్టు ఐదున ఢాకాలో చెలరేగినటువంటి నిరసనల నేపథ్యంలో ఆర్మీ కాల్పులు జరిపిన సంగతి తెలిపిందే. అయితే ఈ నిరసనకారులపై కాల్పులు జరపాల్సిందిగా మాజీ ప్రధాని షేక్ హసీనానే ఆదేశాలు ఇచ్చినట్లుగా కూడా కోర్టు ముందు అన్ని సాక్ష్యాధారాలు, అన్ని వాదనలు విన్న తర్వాతనే తీర్పును వెలువడించినట్లు కోర్టు వెల్లడించింది. అప్పటి పరిస్థితుల్లో ఆర్మీకి ఆదేశాలు ఇచ్చి హెలికాప్టర్ల ద్వారా కూడా నిరసనకారులపై ఆయుధాలు ఉపయోగించారన్న ఆరోపణలు ఉన్నాయి. అంతేకాదు, అప్పటి అల్లర్లలో రక్తపాతం చెలరేగటానికి షేక్ హసీనానే ముఖ్య కారణం అంటూ కూడా కోర్టు పేర్కొంది. ఆమె అధికారంలో ఉండేందుకు ఎన్నో రకాలుగా బల ప్రయోగాలు చేస్తూనే మానవత్వాన్ని మరిచిపోయి ప్రాణాలు కోల్పోయే విధంగా తన ఆదేశాలను జారీ చేసినందుకు గాను, ప్రజలపై ఇటువంటి చర్యలు తీసుకున్నందుకు గాను కోర్టు ఈ తీర్పునిచ్చింది. ఈ తీర్పు నేపథ్యంలో బంగ్లాదేశ్లో ముఖ్యంగా రాజధాని నగరం ఢాకాలో హై అలర్ట్ ప్రకటించారు. ఎవరినైనా సరే వాహనాలు తగలబెట్టినా లేకపోతే అల్లర్లు చెలరేగకుండా ముందస్తు జాగ్రత్తగా కూడా పోలీస్ చీఫ్ షేక్ మహమ్మద్ సజ్జత్ ఆలీ ఆదేశాలు ఇప్పటికే జారీ చేశారు. ఈ తీర్పు నేపథ్యంలో ఢాకాలోని ఎటువంటి నిరసనలు, అల్లర్లు జరగకుండా కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. విద్యార్థుల ఆందోళనలతో అనూహ్య రీతిలో కూడా ప్రధాని పీఠం నుంచి దిగిపోయిన షేక్ హసీనా ప్రస్తుతం భారత్లో తలదాచుకున్న సంగతి తెలిసిందే. ఢిల్లీలో ఒక రహస్య స్థావరంలో ఆమె నివాసం ఉంటున్నారు. ఈ తీర్పుకి ముందు కూడా ఆమె పలు రకాల సోషల్ మీడియాలో అప్పుడప్పుడు తన దేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ వస్తున్నారు. ఈ తీర్పు వెలువడించే ముందు కూడా ఆమె దేశాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. నేను నా దేశాన్ని, నా ప్రజలను ఎప్పటికీ విడవను. నా ఇంటిని ఆ రోజున నిరసనకారులు ధ్వంసం చేశారు, లూటీ చేశారు. అయినా సరే బంగ్లా ప్రజల కోసమే నా ప్రాణాలు అర్పిస్తాను, అయినా ప్రాణాలు పోయినా నేను బాధపడను అంటూ కూడా దేశాన్ని ఉద్దేశించి, దేశ ప్రజలను ఉద్దేశించి, అలాగే తనకు మద్దతు తెలిపే మద్దతుదారులందరూ కూడా భరోసాని, ధైర్యాన్ని కల్పిస్తూ త్వరలోనే దేశానికి మంచి రోజులు రావాలంటూ కూడా తను పిలుపునిచ్చారు.